యండమూరి వీరేంద్రనాథ్ గారి "anandobrahma" నవలలో ఒక మాట బాగా నచ్చింది. నచ్చటమే కాదు, మనసులో ముద్రపడింది. అది ఏమిటంటే, నవలలో ముఖ్య పాత్ర సోమయాజి తల్లిదండ్రులు చనిపోవటం వలన బంధువుల పంచన చేరి వారి నిరాదరణతో కృంగిపోతుంటాడు. ఒకరోజు అతనికి భోజనం కూడా ఉండదు. ఆకలి బాధ భరించలేక తన గురించి ఎవరూ పట్టించుకోవటం లేదన్న ఆవేదనతో వరండాలో కూర్చుని వెక్కిళ్లు పెట్టి ఏడుస్తుంటాడు. అతనికప్పుడు సుమారు 14 ఏళ్ల వయస్సు. సోమయాజి అలా ఏడుస్తుంటే పక్క వాటాలో ఉండే గృహిణి సౌదామిని అని ఆవిడ అతని దగ్గరకు వచ్చి
ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడుగుతుంది.
ఈరోజు నాకు భోజనం పెట్టలేదు.
అంటాడు ఏడుస్తూనే. అప్పుడు సౌదామిని,
ఇప్పుడు నీ వయస్సు 14 ఏళ్లు. ఎవరో నీకు భోజనం పెట్టలేదని ఏడుస్తున్నావు. సిగ్గుగా లేదా?
అంటుంది. సోమయాజి ఆశ్చర్యంగా చూస్తాడు.
నువ్వు తిండిలేదని ఏడుస్తుంటే మీ వాళ్ళని నాలుగు మాటలు అని నిన్ను అయ్యో పాపమని ఓదార్చుతాననుకోకు. నువ్వేమీ పసివాడివి కాదు, 14 ఏళ్లవాడివి. బలంగానే ఉన్నావు. ఇక్కడ కూర్చుని ఏడ్చే బదులు బయటికి వెళ్ళి ఏదైనా పనిచేసి ఆ డబ్బుతో రెండు అరటిపళ్ళు కొనుక్కుని తింటే నీ ఆకలి తీరదా?
అంటుంది. అని భోజనం తెచ్చి అతనికి పెట్టి,
చూడు, ఈ ఒక్క పూట మాత్రమే నీకు భోజనం పెడతాను. రోజూ పెడతాననుకోకు. ఇకనుంచి ఏదైనా పనిచేసి నీ ఆహారం నువ్వే సంపాదించుకో.
అనంటుంది. Self pity అనేది మనిషి వ్యక్తిత్వాన్ని పాతాళానికి తొక్కేస్తుంది. అది చాలా ప్రమాదకరమైన ఫీలింగ్. దాని బారిన పడకూడదని సౌదామిని పాత్ర ద్వారా చాలా అద్భుతంగా చెప్పారు వీరేంద్రనాథ్ గారు. కష్టమొస్తే నీకు నువ్వే దానిలోంచి బయటికిరా అని జీవితానికి అత్యంత ఉపయోగకరమైన సందేశమిచ్చారు. నిజంగా పుస్తకాలు చదివి ఇటువంటి వజ్రసంపదలాంటి మాటలు నాలుగు పట్టుకుంటే అవి జీవితంలో వచ్చే సమస్యలను ఛేదించే అస్త్రాలే అవుతాయి.
కథలోకి వస్తే సోమయాజి
నేనేం పనిచేయగలను?
అంటాడు బేలగా.
బూట్ పాలిష్ చెయ్యి.
అంటుంది సౌదామిని.
బూట్ పాలిషా? అంటాడు ఆశ్చర్యంగా. సహజంగా ఎవరైనా చదవాలి, చదువు పూర్తయ్యాక ఉద్యోగం చెయ్యాలి అని అనుకుంటారు. పిల్లలకు చిన్నప్పటినుంచి అదే భావం నాటుకుపోతుంది. చిన్న చిన్న పనులు చేయటం తప్పు అనుకుంటారు. సోమయాజి కూడా అలాగే అనుకుంటాడు. కాని అతని మనసులోని ఆ భావాన్ని తుడిచేస్తుంది సౌదామిని. అవసరమైతే కష్టపడి పనులు చేసుకోవడం తప్పు కాదని చెప్తుంది. ఇలా పరుల పంచన బిచ్చమెత్తుకుంటూ బతికే కన్నా పనిచేసుకుని జీవించటం అని సౌదామిని చెప్పిన మాటలకు ప్రభావితుడైన సోమయాజి ఆమె సహాయంతో Self pity అనే ఊబిలో పడిపోకుండా కష్టపడి సంపాదించుకుంటూ ఉంటాడు.
తప్పు కాదు
సౌదామిని అతనికి చదువు విషయంలో సహాయం చేస్తుంది. జీవితానికి సరిపడా ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆ తర్వాత సౌదామిని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సోమయాజి తన తెలివితేటలతో రకరకాల వస్తువులు తయారుచేస్తూ కోట్లలో వ్యాపారం చేసి పెద్ద వ్యాపారవేత్త అవుతాడు. సౌదామిని కోసం వెతుకుతాడు. పేపర్లో ప్రకటనలు ఇస్తాడు. ఆ తర్వాత ఎంతోమంది నేనే సౌదామిని అని వస్తారు. ఫోన్ చేస్తారు. కాని అతను మోసపోడు. చివరకు సౌదామిని ఫోన్ చేసి యాజీ అంటుంది. ఆ పిలుపును ఆ గొంతును విని సోమయాజి ఆమె సౌదామిని అని వెట్టిపడతాడు. నవల పూర్తి అవుతుంది.